జై శ్రీహరి విష్ణు. మిత్రులారా, ఈ ప్రపంచంలో భగవంతుడు అనేక రకాల జీవరాశులను సృష్టించాడని మీ అందరికీ తెలుసు. ఈ జీవరాశుల్లో పెద్ద పెద్ద జంతువులు, చిన్న చిన్న కీటకాలు, పక్షులు, ఇలా ఎన్నో రకాల జీవులు ఉన్నాయి. కొన్ని జీవులు చాలా పెద్దవిగా ఉంటాయి, మరికొన్ని చిన్నవిగా ఉంటాయి. అయితే ఈ జీవుల్లో కొన్నింటిని కొందరు దుష్టమనస్కులైన మనుషులు చంపి తింటారు. మిత్రులారా, కొందరి మనసులో ఈ ప్రశ్న తప్పకుండా తలెత్తుతుంది. భగవంతుడు ఈ జీవులను మనం చంపి తినడం కోసమే సృష్టించాడా? మాంసం తినడం పుణ్యమా, పాపమా అని. ఈరోజు మనం ఈ జ్ఞానవంతమైన కథ ద్వారా దీని గురించి వివరంగా తెలుసుకుందాం. జీవులను చంపి తినడం వల్ల పాపం జరుగుతుందా లేదా అని. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు, కోళ్లు వంటి పశుపక్షులను చంపి వాటి మాంసాన్ని తినడం వల్ల మనిషి తన జీవితంలో చివరి రోజుల్లో ఎలాంటి పాప ఫలితాలను అనుభవించాల్సి వస్తుంది? మిత్రులారా, ఈరోజు ఈ కథ ద్వారా జీవజంతువులను చంపి తినడం ఎంతవరకు సరైనది, ఎంతవరకు తప్పు అని తెలుసుకుందాం. అలాగే ఇలా చేసేవాళ్లకు యమలోకంలో యమధర్మరాజు ఎలాంటి శిక్షలు విధిస్తాడో కూడా చూద్దాం. ఈ కలియుగంలో లక్షలు, కోట్ల మంది మాంసం తినేవాళ్లు ఉన్నారు. వాళ్లు మాంసం తినడం సరైనదే అని నమ్ముతారు. మనం వీటిని తినకపోతే వీటి సంఖ్య పెరిగిపోతుంది, మనుషులకంటే ఎక్కువ అయిపోతాయి. అందుకే భగవంతుడు వీటిని మనం తినడం కోసం సృష్టించాడు అని అంటారు. వీటిని చంపి తినడం వల్ల ఎలాంటి పాపం జరగదు అని కొందరు అంటారు. కాని మరికొందరు మాంసం తినడం పాపం, ఇలా చేసేవాళ్ల పూజలను, ఆరాధనలను భగవంతుడు స్వీకరించడు, వాళ్లకు కుంభీపాక నరకంలో కఠినమైన శిక్షలు పడతాయి అని నమ్ముతారు. ప్రియమైన మిత్రులారా, ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన కథ ద్వారా వివరిస్తాను. మాంసం తినడం మనుషులకు ఎంత సరైనది, ఎంత తప్పు? భగవంతుడు మాంసం తినేవాళ్ల గురించి ఏం చెప్పాడు? వాళ్లకు నరకలోకంలో ఎలాంటి శిక్షలు ఎదురవుతాయి? ఒకసారి శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా నగరంలో తన సింహాసనంపై కూర్చుని ఉన్నారు. అప్పుడు దేవి సత్యభామ వ్యాకులమైన మనసుతో ఆయన వద్దకు వచ్చి ఇలా అంది: హే ప్రభూ, ఈరోజు నేను ద్వారకా నగరంలో నా సఖులతో కలిసి తిరుగుతుండగా కొందరు దుష్ట మనుషులు చిన్న చిన్న నిస్సహాయ జీవులను చంపి వాటిని తమ ఆహారంగా చేసుకుంటున్నారని చూశాను. హే ప్రభూ, ఇది చూసి నా మనసులో ఒక ప్రశ్న తలెత్తింది. దయచేసి నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెను చూసి, హే దేవి సత్యభామ, నీ మనసులో ఏ ప్రశ్న తలెత్తిందో నిశ్చింతగా చెప్పు. నేను తప్పకుండా నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను అన్నాడు. అప్పుడు సత్యభామ ఇలా అంది: ప్రభూ, ఈ చిన్న చిన్న నిర్దోష జీవులను చంపి తినడం మనుషులకు పాపమా లేక పుణ్యమా అని. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, హే దేవి, నీ ప్రశ్నకు నేను ఒక పురాణ కథ ద్వారా సమాధానం చెబుతాను. ఈ కథ విన్న తర్వాత నీకు మాంసం తినడం పాపమా పుణ్యమా అని స్పష్టంగా తెలుస్తుంది అన్నాడు.
సత్యభామ ఆసక్తిగా, ప్రభూ, దయచేసి ఆ కథ చెప్పండి. మీ నోటి నుండి కథ వినడానికి నేను చాలా ఆతృతగా ఉన్నాను అంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పడం మొదలెట్టాడు. హే దేవి సత్యభామ, ప్రాచీన కాలంలో చంద్రపురం అనే ఒక గ్రామముండేది. ఆ గ్రామంలో ఒక ధనవంతుడు నివసించేవాడు. అతని ఇంట్లో ధనం, ధాన్యం ఏ లోటు లేదు. ఒకరోజు అతను తీర్థయాత్రకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అయితే వెళ్లే ముందు తన ఇంట్లో ఒక గొప్ప భోజన విందు ఏర్పాటు చేశాడు. గ్రామంలోని అందరినీ ఆ విందుకు ఆహ్వానించాడు. గ్రామస్తులందరూ ఆ ధనవంతుడి ఇంటికి భోజనం కోసం వచ్చారు. మిత్రులారా, ఆ ధనవంతుడు రెండు రకాల భోజనాలను సిద్ధం చేయించాడు. ఒకటి శాకాహార భోజనం, మరొకటి మాంసాహార భోజనం. మాంసాహారంలో మేకలు, కోళ్లు, చేపలు వంటివి తయారు చేయించాడు. గ్రామస్తులకు ఆ మాంసాన్ని వడ్డించారు. చాలామంది రుచిగా తిన్నారు. కాని కొందరు మాంసం తినడం పాపమని నమ్మేవాళ్లు శాకాహార భోజనాన్ని మాత్రమే తిన్నారు. అందరూ భోజనం ముగించాక ఆ ధనవంతుడు గమనించాడు, కొందరు మాంసం ఆనందంగా తిన్నారు, కాని కొందరు దాన్ని ముట్టుకోలేదు. దీన్ని చూసిన ఆ ధనవంతుడు గ్రామస్తులందరినీ ఒక చోటికి పిలిచి ఇలా అన్నాడు. ప్రియమైన గ్రామస్తులారా, మీ అందరినీ ఇక్కడ సమావేశం చేయడం వెనుక ఒక కారణముంది. ఈ మాంసం, చేపలు, చిన్న జీవులను భగవంతుడు మనం తినడం కోసమే సృష్టించాడు. వీటిని చంపి తినడం మన హక్కు. భగవంతుడు మనకు ఇతర ఆహారాలతో పాటు ఈ జీవులను కూడా ఆహారంగా ఇచ్చాడు అని. అతని మాటలు విన్న సభలో ఒక పద్దెనిమిది ఏళ్ల యువకుడు లేచి నిలబడ్డాడు. శ్రీమాంగారు, మీరు చెప్పేది తప్పు అన్నాడు ధైర్యంగా. ఆ యువకుడి మాటలు విని అక్కడ ఉన్న గ్రామస్తులంతా ఆశ్చర్యపోయి అతని వైపు చూశారు. ధనవంతుడు అతన్ని చూసి, నీవు చెప్పేది ఏమిటి బాబూ అని అడిగాడు. అప్పుడు ఆ యువకుడు సరళంగా హృదయంతో ఇలా అన్నాడు. శ్రీమాంగారు, ఈ సృష్టిలోని అన్ని జీవులను పరమాత్మ సృష్టించాడు. కాని వాటిని మనం చంపి తినడం కోసం కాదు. వాటికి కూడా జీవించే హక్కు ఉంది. ఈ చిన్న జీవులు కూడా మనలాగే జన్మిస్తాయి, మనలాగే చనిపోతాయి. మనకు గాయమైతే బాధ కలుగుతుంది కదా, అలాగే వాటికి కూడా బాధ కలుగుతుంది. ఈ ప్రపంచంలో ఏ జీవి ఇతర జీవి కంటే గొప్పది కాదు. అన్ని జీవులు, మనుషులు సమానమే. భగవంతుడు మనుషులకు ఎక్కువ బుద్ధిని ఇచ్చాడని, జంతువులకు తక్కువ ఇచ్చాడని నిజమే. కాని అందుకని మనం బలవంతులం కాబట్టి వాటిని చంపి తినాలని కాదు. భగవంతుడు చిన్న జీవులను మనం తినడం కోసం సృష్టించాడు అని చెప్పడం పూర్తిగా తప్పు. మనం మన రుచికోసం, మన ఆకలి తీర్చడం కోసం ఇతర ఆహారాలు తినవచ్చు కదా. భగవంతుడు మనకు ఎక్కువ బుద్ధిని ఇచ్చాడు కాబట్టి దాన్ని సరైన మార్గంలో ఉపయోగించాలి. కేవలం శరీర పోషణ కోసం ఎవరినీ చంపి తినడం సరికాదు. ఒక జీవి మనకంటే బలహీనంగా ఉందని దాన్ని చంపి తినడం సరైనది కాదు. మీకు చిన్న జీవులను చంపి తినడం ఇష్టమైతే అదేవిధంగా సింహం, చిరుత, పులి వంటి పెద్ద జంతువులకు మన మాంసం రుచిగా ఉంటుంది.
అవి కూడా మనల్ని పట్టుకుని తినవచ్చు కదా? అలా అయితే భగవంతుడు మనల్ని సింహాలు, చిరుతలు తినడం కోసం సృష్టించాడు అని అర్థం కాదు కదా? మీరు కోళ్లు, చేపలు, గొర్రెలు, మేకలను భగవంతుడు మన ఆహారం కోసం సృష్టించాడని అంటే మరి సింహం, చిరుతల నుండి ఎందుకు తప్పించుకుంటారు? వాటి ఆహారం కోసం మనల్ని కూడా భగవంతుడు సృష్టించాడని ఎందుకు అనుకోరు? ఆ యువకుడు ఆ ధనవంతుడితో ఇలా అన్నాడు, శ్రీమాంగారు, మీకు మీ శరీరం ఎంత ప్రియమో, మీ ప్రాణం ఎంత ఇష్టమో, అలాగే ఈ జీవులకు కూడా వాటి ప్రాణం, వాటి శరీరం ప్రియమైనవే. అవి చిన్నవైనా పెద్దవైనా అన్ని జీవులకు సమాన హక్కు ఉంది. మనుషులు తమను తాము అన్నిటికంటే గొప్పగా భావిస్తారు. కాని కొన్నిసార్లు మూర్ఖంగా ప్రవర్తిస్తారు. ఈ దుష్ట మనుషులు చిన్న జీవులను చంపి తింటారు. మిత్రులారా, ఆ యువకుడి మాటలు విన్న ఆ ధనవంతుడు నోరు మూసుకున్నాడు. సభ ముందు అతను సిగ్గుపడ్డాడు. గ్రామస్తులంతా ఆ యువకుడి మాటలతో ఏకీభవించారు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామతో ఇలా అన్నాడు, దేవీ, నీకు ఇంకో ఉపదేశం చెబుతాను. ఈ ఉపదేశాన్ని స్వయంగా భగవాన్ శివుడు మాత పార్వతికి చెప్పాడు. ఈ ఉపదేశం విన్న తర్వాత మాంసం తినడం పాపమా పుణ్యమా అని నీకు పూర్తిగా అర్థమవుతుంది. సత్యభామ, ప్రభూ, దయచేసి చెప్పండి అంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, దేవీ, ఈ కథను పూర్తిగా మనసు పెట్టి విను. ఆధాతో వినేవాళ్లే మాంసం, చేపలు, చిన్న జీవులను చంపి తింటారు. కథను పూర్తిగా విన్నవాడు జీవితంలో ఎన్నటికీ ఇలాంటి పాపం చేయడు. అతని ఇంట్లో మాత లక్ష్మీదేవి నివసిస్తుంది. ఒకసారి ఒక సన్యాసి జంగల్లో తపస్సు చేస్తున్నాడు. అప్పుడు ఒక చిన్న జింక వేగంగా పరుగెత్తుకుంటూ వచ్చి అతని వెనుక దాక్కుంది. ఆ జింక చాలా భయపడి ఉంది. దాన్ని చూసి సన్యాసి తపస్సు భగ్నమైంది. కోపంతో ఆ జింకతో, హే జింకా, నీవు ఎందుకు ఇంత భయపడ్డావు? ఏ భయంతో నా వెనుక దాక్కావు అని అడిగాడు. అతను అడుగుతుండగానే అక్కడికి ఒక వేటగాడు వచ్చాడు. అతని చేతిలో విల్లు, బాణం ఉన్నాయి. ఆ వేటగాడు సన్యాసితో, హే సన్యాసీ, ఈ జింకను నాకు ఇవ్వు. దీన్ని నేను ఎంతో దూరం నుండి వేటాడుతూ వచ్చాను. ఇది నా శికారు. దీన్ని చంపి నేను ఆహారం చేసుకుంటాను అన్నాడు. వేటగాడి మాటలు విని సన్యాసి నవ్వి, అరే మూర్ఖా, ఈ ప్రపంచంలో ఏ జీవిపైనా నీకు అధికారం లేదు. ప్రతి జీవిపై దానికి మాత్రమే హక్కు ఉంది అన్నాడు. వేటగాడు, లేదు, ఈ జింకపై నాకు హక్కు ఉంది. దీన్ని చంపి తింటాను అన్నాడు. సన్యాసి, ఏ జీవిని చంపి తినే అధికారం నీకు ఎవరు ఇచ్చారు? దాన్ని సృష్టించినవాడికి కూడా దాన్ని చంపే హక్కులేదు. ఏ జీవిని చంపినా అది పాపమే. ఇది నీకు తెలీదా అన్నాడు. వేటగాడు, హే సన్యాసీ, జీవుల మాంసం తినడం పాపం కాదు. నేను వాటిని చంపి ఈ జీవన బంధనం నుండి విడిపిస్తాను. ఇది వాటికి సౌభాగ్యమే. నేను తినకపోతే ఎవరో ఒకరు తింటారు కదా. జీవులను చంపడం పాపమైతే రాజులు, మహారాజులు ఎందుకు శికారు చేస్తారు? వాళ్లకు పాపం జరగదా అన్నాడు. వేటగాడి మాటలు విని సన్యాసికి అర్థమైంది, ఈ వ్యక్తి బుద్ధి వేటాడటం, మాంసం తినడం వల్ల మందగించిందని. అతనికి పాపం, పుణ్యం గురించి తెలియదని.
అప్పుడు సన్యాసి ఒక కథ చెప్పడం మొదలెట్టాడు. హే వేటగాడా, ఈ కథ శ్రద్ధగా విను. జీవులను ఎందుకు వేటాడతారు, మాంసం ఎందుకు తింటారు, దానివల్ల ఎలాంటి పాపం కలుగుతుందో తెలుస్తుంది అన్నాడు. ఒకసారి అంగదేశంలో భయంకరమైన కరువు వచ్చింది. పంటలన్నీ నాశనమయ్యాయి. ప్రజలు ఆహారం కోసం అటూ ఇటూ తిరిగారు. ఆకలితో చనిపోవడం మొదలైంది. తన ప్రజల దీనస్థితి చూసి ఆ రాజుకు చాలా బాధ కలిగింది. తన ప్రజలను ఎలా కాపాడాలో అతనికి అర్థం కాలేదు. అప్పుడు రాజు సభ ఏర్పాటు చేసి తన మంత్రితో, ప్రజలను ఈ ఆకలి బాధ నుండి ఎలా కాపాడాలి అని అడిగాడు. సభలోని మంత్రులంతా ఆలోచనలో పడ్డారు. అక్కడ ఒక మాంసాహారి ఉన్నాడు. అతను ఆలోచించాడు, ఇది మాంసాన్ని ఆహారంగా చేసుకునే మంచి అవకాశం. రాజు అనుమతిస్తే జీవులను చంపి మనసు వచ్చినట్లు తింటాం అని. అతను రాజుతో, మహారాజా, ఈ ఆకలి బాధ నుండి తప్పించుకునే ఒక మార్గముంది. జీవులను చంపి వాటి మాంసం తిందాం. దీనివల్ల ఆకలి తీరుతుంది, ఆహార సమస్య కూడా పరిష్కారమవుతుంది. డబ్బు ఖర్చు లేకుండానే మన ఆకలి తీరుతుంది అన్నాడు. సభలోని చాలామందికి ఈ ఆలోచన సరైనదిగా అనిపించింది. మహారాజా, ఇదే ఆకలి నుండి తప్పించుకునే ఏకైక మార్గం అన్నారు. కాని రాజు మహామంత్రికి ఈ మాటలు నచ్చలేదు. అతను సభలో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. రాజు అతన్ని చూసి, మహామంత్రి, నీవు ఎందుకు మౌనంగా ఉన్నావు అని అడిగాడు. మహామంత్రి, మహారాజా, జీవులను చంపి తినడం సరికాదు. నా అభిప్రాయాన్ని రేపు చెబుతాను అన్నాడు. ఆ రాత్రి మహామంత్రి ఆ మాంసాహారి ఇంటికి వెళ్లాడు. అతనితో ఇలా అన్నాడు, సోదరా, ఈ సాయంత్రం రాజు ఆరోగ్యం చాలా దిగజారింది. వైద్యుడు చెప్పాడు, ఒక బలిష్టమైన, ఆరోగ్యవంతమైన మనిషి మాంసం కొంచెం తింటే రాజు బాగుపడతారని. నీవు బలంగా, ఆరోగ్యంగా ఉన్నావు. నీ మాంసం కొంచెం ఇస్తావని వచ్చాను అన్నాడు. ఆ మాటలు విని ఆ వ్యక్తి భయపడ్డాడు. అతను ఇంట్లోకి పరుగెత్తి కొన్ని బంగారు నాణేలు తీసుకొచ్చి మహామంత్రికి ఇచ్చాడు. మహామంత్రిగారు, నా మాంసం బదులు ఈ నాణేలు తీసుకోండి. వీటితో వేరే మాంసం కొనండి అన్నాడు. మహామంత్రి, లేదు సోదరా, రాజు నీ మాంసమే కావాలన్నాడు. నీవు బలిష్టంగా ఉన్నావు. కొంచెం మాంసం ఇచ్చినా నీకు ఏం కాదు. రాజు బతుకుతాడు. బదులుగా నీకు రాజ సలహాకార పదవి ఇస్తాడు అన్నాడు. ఆ మాటలు విని ఆ వ్యక్తి మహామంత్రి కాళ్లపై పడి, నన్ను క్షమించండి, నా మాంసం ఇవ్వలేను అని వేడుకున్నాడు. అతను అక్కడనుండి పారిపోవడానికి ప్రయత్నించాడు. మహామంత్రి, పారిపోవాల్సిన అవసరం లేదు. నీవు మాంసం ఇవ్వకపోతే ఇవ్వకు. నీ బంగారు నాణేలు తీసుకుంటాను అని చెప్పి అక్కడనుండి వెళ్ళిపోయాడు. అలా మహామంత్రి ఊరిలోని ప్రతి ఇంటికి వెళ్లి అందరినీ అడిగాడు. అందరూ మాంసం ఇవ్వడానికి నిరాకరించి బంగారు నాణేలు ఇచ్చారు. ఎవరూ తమ శరీరం నుండి మాంసం ఇవ్వలేదు. ఆ నాణేలన్నీ సేకరించి మహామంత్రి ఇంటికి వెళ్లాడు. మరుసటి రోజు ఉదయం గ్రామస్తులంతా రాజును చూడడానికి రాజభవనానికి చేరుకున్నారు. మహామంత్రి కూడా ఆ నాణేలతో రాజసభకు వచ్చాడు.
ఆ బంగారు నాణేలను రాజు ముందు ఉంచాడు. రాజు ఆశ్చర్యంగా, మహామంత్రి, ఈ ధనం ఎక్కడ నుండి తెచ్చావు అని అడిగాడు. మహామంత్రి, మహారాజా, నేను ఈ గ్రామస్తుల ఇళ్లకు వెళ్లాను. మీ ఆరోగ్యం దిగజారిందని, బలిష్టమైన మనిషి మాంసం కావాలని అబద్ధం చెప్పాను. అందరూ మాంసం ఇవ్వడానికి ఒప్పుకోలేదు. బదులుగా ఈ నాణేలు ఇచ్చారు అని వివరించాడు. మహారాజా, ఈ ప్రజలు తమ శరీరం నుండి కొంచెం మాంసం ఇవ్వడానికి ఇష్టపడలేదు. కాని వీళ్లే నిన్న సభలో జీవుల మాంసం తింటే ఆకలి తీరుతుందని చెప్పారు అన్నాడు. మహారాజా, తమ శరీరం నుండి కొంచెం మాంసం ఇవ్వడానికే ఇంత బాధపడ్డారు. మరి ఆ నిస్సహాయ జీవులను నిర్దయగా చంపినప్పుడు వాటికి ఎంత బాధ కలిగ ఉంటుందో ఆలోచించండి అన్నాడు. ఈ మాటలు విని రాజుకు సత్యం అర్థమైంది. జీవులను చంపి తినడం సరికాదని. అప్పుడు సన్యాసి వేటగాడితో, హే వేటగాడా, ఈ కథ విని నీకు అర్థమై ఉంటుంది. తన శరీరం అందరికీ ప్రియమే. అది మనిషైనా జీవైనా. ఈ ప్రపంచంలో అన్ని ప్రాణాలు సమాన విలువైనవే. ఎవరినీ చంపి తినకూడదు. మనిషికి గాయమైతే బాధ కలుగుతుంది కదా. కాని ఈ దుష్టులు జీవులను చంపేటప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించరు అన్నాడు. హే వేటగాడా, నీవు ఈ జింకను చంపడానికి వెంబడిస్తున్నావు. ఒకవేళ ఎవరైనా నిన్ను శికారుగా చూసి చంపితింటే ఎలా ఉంటుంది? ఒకరోజు నీవు శికారైతే ఇతరుల ప్రాణాల విలువ నీకు తెలుస్తుంది అన్నాడు. సన్యాసి మాటలు విని వేటగాడి కళ్లలో నీళ్లు తిరిగాయి. హే మహాత్మా, నన్ను క్షమించు. ఈ రోజు నుండి నేను జీవులను చంపను, మాంసం తినను అని వాగ్దానం చేశాడు. మిత్రులారా, ఇలా శ్రీకృష్ణుడు సత్యభామకు మనిషి జీవన సత్యాన్ని వివరించాడు. ప్రియమైన మిత్రులారా, నేను జగత్ సంచాలకుడైన శ్రీహరి విష్ణుని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను, ఈ ప్రపంచంలో మాంసం తినేవాళ్ల మనస్తత్వాన్ని మార్చమని. కొందరు ఇప్పటికీ మాంసం తినడం పాపం కాదు, నేను కొని తింటాను కాబట్టి నాకు పాపం జరగదు అని అనుకుంటారు. కాని అది నిజం కాదు. కొని తిన్నా, చంపి తిన్నా పాపం జరుగుతుంది. అందుకే మనం మాంసం తినకూడదు. మాంసం తినేవాళ్ల ప్రార్థనలను భగవంతుడు స్వీకరించడు. గరుడ పురాణం ప్రకారం జీవహత్య చేసేవాళ్లకు నరకంలో కఠిన శిక్షలు తప్పవు. మిత్రులారా, ఈ జ్ఞానవంతమైన కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. దయచేసి కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని రాయండి. మిత్రులారా, ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ప్రతి జీవికి జీవించే హక్కు ఉంది. మనం మన స్వార్థం కోసం ఎవరి ప్రాణాన్ని తీయకూడదు. ఈ భూమిపై మనం అందరం సమానమే. ఒక చిన్న జీవి బాధను మనం గుర్తించగలిగితే మన హృదయం ఇంకా బతికే ఉందని అర్థం. ఈ కథ మీలో ఆ భావనను రేకెత్తించి ఉంటుందని నమ్ముతున్నాను. మనం అందరం కలిసి ఈ ప్రపంచాన్ని శాంతిమయం చేద్దాం. ఒకరి ప్రాణాన్ని కాపాడడం కంటే గొప్ప పుణ్యం ఏదీ లేదు. చివరిగా ఈ కథను మీతో పంచుకునే అవకాశమిచ్చిన శ్రీహరి విష్ణుకి, శ్రీకృష్ణుడికి, భగవాన్ శివుడికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు ఈ కథను ఇష్టపడి మీ జీవితంలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటే అదే నాకు సంతోషం. ఈ కథ మీకు ఒక కొత్త ఆలోచనను, ఒక ఎమోషనల్ అనుభూతిని ఇచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇలాంటి ఎమోషనల్, జ్ఞానవంతమైన కథలను మీతో పంచుకోవడానికి మాకు శక్తినిస్తుంది. మీ అందరికీ శుభం కలగాలని, మీ జీవితంలో శాంతి, సంతోషం నిండాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ, జై భోలేనాథ్.